ఈరోజు పోలీసుల రాజ్యం, కాంగ్రెస్ గుండాల రాజ్యం నడుస్తూ ఉంది. ఎందుకంటే ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిన అన్న కారణంతో ఈరోజు సూర్యాపేటకు చెందినటువంటి మమ్మల్ని ఆరుగురిని కాంగ్రెస్ గుండాల ప్రోద్బలంతో ఈరోజు ఉదయం దొంగల్లాగా తీసుకొచ్చి, దోపిడీదారులాగా తీసుకొచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లో మాకు తిండి లేకుండా కూర్చోబెట్టిర్రు. ఒక అయ్యప్ప మాలలో ఉన్నాని చూసినా కూడా ఒక డిఎస్పీ స్థాయి వ్యక్తి మూడు సార్లు పంపించినా కూడా కనీసం భోజనానికి పంపించని దుస్థితి ఉంది. మరి సూర్యాపేటలో ఏం నడుస్తుంది అనేది కూడా ప్రజానికం అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే న్యాయబద్ధంగా మేము ఆ రోజు ఒకటే చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాంప్ ఆఫీస్ మీదకి వచ్చి దౌర్జన్యంగా చేస్తుంటే మేము చెప్పినాం, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక గవర్నమెంట్ ఉంటుంది, ఒక అధికారి ఉంటాడు, అధికారికి చెప్పండి, అధికారికి చెప్తే అధికారి ప్రోటోకాల్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అది మనసులో పెట్టుకొని మేము సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెడితే దాని గురించి నానా యాగీలు చేసి ఈరోజు సోషల్ మీడియాలో మామూలుగా వ్యంగ్యంగా వచ్చినాయి పెడతాం, ఆపోజిట్గా ఉన్నాయి, ఎవరైనా సాధ్యం. మాకు దీనికి మొత్తం ఆజ్యం పోసిందే రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి అనేక విధాలుగా అందరినీ బాడీ షేమింగ్ చేసుకుంటూ తిరుగుతున్నాడు, పేగులు మెడలేసుకుంటా అంటున్నాడు, గోటీలాడుతా అంటున్నాడు. అంతకంటే ఎక్కువ పెద్ద వరస్ట్ పోస్టింగ్ అయితే మేము ఏం పెట్టలే. అయినప్పటికీ కూడా ఈరోజు ఒక డిఎస్పి స్థాయి వ్యక్తి ఉదయం పదకొండు గంటలకు వచ్చి మరి ఏదో పెద్ద సూర్యాపేటలో ఏ కేసు లేనట్టు ఇదే కేసు ఉన్నట్టు ఆరుగురు మంది ఎస్ఐలు, ఇద్దరు ఇద్దరు సిఐలు అందరూ కూర్చోబెట్టుకొని ఈరోజు మరి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉంచారు. బలవంతంగా మేము పోలీస్ స్టేషన్లో సెల్ ఫోన్లు గుంజుకొని మమ్మల్ని భయపెట్టించి భయభ్రాంతులు చేసి మా మీద దాడి చేస్తానికి ప్రయత్నించి మా సెల్ ఫోన్లన్నీ గుంజుకున్నారు. మా సెల్ ఫోన్లలో మా ప్రైవేట్ డేటా ఉంటుంది, మీరు మా హక్కులను హరిస్తానికి మీరు ఎవరని కూడా మేము పోలీసులను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా చెప్తున్నాం, దీని మీద న్యాయస్థానానికి వెళ్తాం, కోర్టుకు వెళ్తాం. మేము మా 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 సెల్ ఫోన్లలో ఉన్న డేటా ఎటువంటి మెసేజ్ అయినా కూడా ఖచ్చితంగా మేము పోలీసుల మీద చట్టపరత చర్యలు తీసుకుంటాం. ఈరోజు అధికారం ఒక పార్టీకి ఉంటుంది ఉండదు, మీరు మాత్రం సర్వీస్లో ఉండేవాళ్ళు, మీరు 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 తెలుసుకోవాలి. ఎందుకంటే రేపు ఏ ఏ బాధలు వచ్చినా భరించాల్సింది మీరు కాబట్టి దయచేసి ఈ పోరంబోకు రాజకీయ నాయకుల మాటలు వినకండి, లుచ్చాగాల రాజకీయ మాటలు వినకండి. వాడు ఎన్నడూ కూడా ప్రజల నుంచి గెలిచిన వాళ్ళు కాదు, ప్రజల నుంచి ఒక సర్పంచ్గానో కౌన్సిలర్గానో ఎంపీటీసీగానో గెలిచిన వాళ్ళు కాదు. ఖచ్చితంగా ఇప్పటి నుంచి చెప్తాం, సోషల్ మీడియాలో ఈ రోజు నుంచి పెడతాం, చూసుకోండి కాంగ్రెస్ ఖబర్దార్. ఈ రోజు నుంచి మా మీద పెట్టారు కదా కేసు, ఈ రోజు నుంచి పెడతాం. రోజు ఒక కేసు ఎంతమంది మీద పెట్టుకుంటారో పెట్టుకోండి అని కూడా ఈ సందర్భంగా సవాల్ చేస్తాం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు ఈరోజు సూర్యాపేటలో వెనకాల కాదు.
పోలీసుల దౌర్జన్యం.
సూర్యాపేటలో పోలీసు రాజ్యం, కాంగ్రెస్ గుండాల రాజ్యం నడుస్తుంది.
కాంగ్రెస్ గుండాల రాజ్యం నడుస్తుంది.
ఈరోజు సూర్యాపేటలో పోలీసుల రాజ్యం, కాంగ్రెస్ గుండాల రాజ్యం నడుస్తుంది. చిన్న సోషల్ మీడియా కోసం ఈరోజు ఒక డిఎస్పి స్థాయి వ్యక్తి వచ్చి ఉదయం నుంచి కూడా ఈరోజు ప్రజాప్రతినిధులమైన మేము బీఆర్ఎస్ పార్టీ.
వేనారెడ్డి గారు పది పదిహేను రోజుల కిందట దౌర్జన్యంగా ఒక వంద రెండు వందల మందిని తీసుకొని వచ్చి క్యాంప్ ఆఫీస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటోలు పెట్టిండని మా సోషల్ మీడియాకి సంబంధించిన పిల్లవాడు ఎవడో ఒకటి తయారు చేసిన దాన్ని మేము వాట్సాప్లలో పెడితే దాని మీద కేసు పెట్టి అకాసు పెట్టుకొని మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేయడం జరుగుతుంది. అంటే వేనారెడ్డి చేసింది మంచి పని, ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలే మంచి మాటలు, కానీ మేము చేసినవి మేము ఒక స్టేటస్లో పెట్టుకున్నానికి మీరు ఈ రకంగా చేసి కాంగ్రెస్ నాయకులు అనవసరంగా లేనిపోని గ్రామాలలో స్థానికంగా వాళ్ళ వాళ్ళ ఒక బలం కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళు స్థానికంగా వాళ్ళు అన్ని గ్రామాల్లో కాదు, సూర్యాపేట నియోజకవర్గం కాదు, అన్ని చోట్ల కూడా వాళ్ళు వాళ్ళ బలం కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళ అక్కాస్తోని ఆవేశంతో ఏదో లేనిపోని అని చెప్పి మా మీద కేసులు పెడుతున్నారు. కేసులు ఎన్ని రోజులు కూడా నిలబడవు, మీ ప్రభుత్వం కూడా ఎన్ని రోజులు కూడా నిలబడదు. అనవసరంగా రౌడీ రాజ్యం, గుండా రాజ్యానికి ఎప్పుడో రెండు రెండు వేల పద్నాలుగులోనే జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచినప్పుడే ఇక్కడ ఈ గుండాయిజానికి, రౌడీజానికి వారు వాళ్ళ కాళ్ళ కింద పెట్టి అనగబెట్టి మూడు సార్లు హ్యాట్రిక్గా ఎమ్మెల్యే గెలిచిన జగదీష్ రెడ్డి గారు నాకు సంబంధించిన మేము శిష్యులం, వారి కార్యకర్తలం. మా వెనకాల మాకు జగదీష్ రెడ్డి గారు బలం ఉంది, మాకేం లేదు, మేము భయపడం. కానీ మీరు ఇటువంటి చర్యలు చేయడం వల్ల మీకే నష్టం. అర్థం చేసుకొని మీరు శాంతియుతంగా ఇక్కడ మా నాయకుడు ఈరోజు దాదాపు మాకు వెయ్యి మంది కాదు రెండు వేల మంది కూడా వస్తుంటే మండలాలకు కానీ ఊర్లకు కానీ వాటిలో కూడా ఫోన్ చేసి ఎవ్వరు కూడా పోతుంటే ఏదో కొంతమంది స్వచ్ఛందంగా యాభై మంది వంద మంది తెలవకుండా వచ్చి ఇది చేసుకున్నారు.
గారు శాంతియుతంగా ఉండాలి, రాజకీయ హింసలకు ప్రేరేపించొద్దు, చట్ట ప్రకారంగా మనం వ్యవహారం చేసుకోవాలి, అనార్కిజం ఉండొద్దు అని చెప్పి మాకు జగదీష్ రెడ్డి గారు మాకు కార్యకర్తలకు ఒక శిక్షణలాగా చెప్తున్నాడు. అందువలనే మీరు సూర్యాపేట క్యాంప్ ఆఫీస్ మీదకి వచ్చినా కూడా ఒక అప్లికేషన్ ఇవ్వమంటే పోలీస్ స్టేషన్ అప్లికేషన్ ఇచ్చాం. మా అప్లికేషన్ మీద డిఎస్పీ గారు, ఎస్పీ గారు, పోలీస్ అధికారులారా మీరు ఏం చర్య తీసుకున్నారో ఇప్పుడు చెప్పండి అని అడుగుతున్నా. మా అప్లికేషన్ మీద మా అక్కడ క్యాంప్ కార్యాలయ కార్యదర్శి అనిల్ రెడ్డి దరఖాస్తు ఇచ్చిండు. ఫలానా ఫలానా వాళ్ళు వచ్చి మా ఆఫీస్ మీద పడి మొత్తం కూడా ఫోటోలు మార్ మార్చి వ్యవహారం చేసిర్రు. ఇది ఎవరు అనుమతితో చేసిండ్రు? ఇది ప్ర ఇది ఎమ్మెల్యే గారి అధికార నివాసం. మీరు ఒకవేళ అక్కడ ఏదైనా ఫోటోలు పెట్టదలుచుకుంటే మేము ఆనాడే చెప్పినాం, మీరు కలెక్టర్కు లేదా ఇది are and B అధికారుల అధీనంలో ఉన్నటువంటి గవర్నమెంట్ కార్యాలయం, అక్కడికి పోయి మీరు ఏదైనా ఉంటే అప్లికేషన్ ఇచ్చుకోవాలి, ఫిర్యాదు చేయాలి. మీ అంతటా మీరు వచ్చి మీరు ఎవరయ్యా చేయటానికి? మీరు రాహుల్ గాంధీ ఆఫీసులో ఈనాడు భారత ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో ఉన్నదా? నేను అడుగుతున్నాను, జవాబు చెప్పండి. మీ సీఎం రేవంత్ రెడ్డి ఆఫీసులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోటో ఉందా? మేము అడుగుతున్న సమాధానం చెప్పండి. మా క్యాంప్ కార్యాలయంలో మా మంత్రి గారి మీద ఒకవేళ ఫోటోలు పెట్టాలనుకుంటే మీ అధికారులు, మా మాజీ మంత్రి గారు, మా శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారితో మాట్లాడతారు. కానీ మీ అంతటా మీరు వచ్చి అధికారం ఉంది కదా, పోలీస్ బలం ఉంది కదా అని వస్తే చూసుకుంటాం, ఏ మాత్రానికి అడుగు వేయం. పది పన్నెండేళ్ల కింద మీకే గతి పట్టింది? తంగెళ్ళు పట్టిండ్రు, ఎక్కడెక్కడనో పారిపోయిండ్రు, మొత్తం వేలాది మంది మేము కార్యకర్తలం వచ్చినాం, తరిమినాం. ఈ రోజున పోలీస్ స్టేషన్కు నాయకులం మాట్లాడటానికి వస్తే మా నాయకుల్ని కూడా లోపలికి రాకుండా నిరోధించారు. ఎందుకు నిరోధిస్తుర్రు? ఫోన్లు ఎందుకు తీసుకున్నారు? ఫోన్లు తీసుకున్న కారణం ఏందో మాకు చెప్పాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, జై తెలంగాణ.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై శ్రీరెడ్డి గారి నాయకత్వం, జై.
ఉండాలారా పోలీస్ అధికారులారా, చట్టాన్ని.